వచ్చిన కూలి పని చేసుకునే వాడిని నోరు కూడా కొట్టాలంటే ఇంతకంటే అన్యాయమైన ప్రభుత్వం ఏమైనా ఉంటుందా? ఆలోచించుకోండి. మళ్ళా ఈ ఊర్లో వేయరు, మళ్ళా ఎవడైనా ఈ ఊర్లో ఐదు మందో పది మందో ఇరవై మందో ముప్పై మందో మళ్ళా ఇంకొకసారి చూద్దామంటే ఒకసారి చూసిన దానికి మొత్తం వాగిపోయింది. ఇంకొకసారి చూద్దామంటే ఉండేది క్లీన్ గా వెళ్ళిపోతుంది, గుట్టలు కూడా మిగలవు, బెత్తలతో నిలబడాల. అందుకే అందరికీ నాగిరెడ్డిపల్లి గ్రామస్తులకంతా చెప్తా ఉన్నా, మళ్ళా ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలన్నా మంచి జరగాలన్నా ఈ రోజు ఉండేటువంటి యువకులు రోడ్డు పైకి వచ్చినారు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా ఈ రోజు పెద్దోళ్ళు కుటుంబాల్లో ఉండేవాళ్ళు మన బిడ్డలు భవిష్యత్తు బాగుండాలని కోరుకునే ప్రతి కుటుంబం కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకోండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళా ఈ జగన్మోహన్ రెడ్డిని పర్మనెంట్ గా ఈ రాష్ట్రం నుంచి రాజకీయాల నుంచి దూరం పంపించండి. ఎందుకంటే ఎక్కువ చెప్పాల్సిన పనులు మెచ్చుకోడు పడితే చాలు. ఐదేళ్ల నుంచి నీ చెల్లి ఈ రోజు లేదు, నువ్వు వదిలిన బాణం ఏడికి పోయిందో తిరుక్కో నీ మీదకే వచ్చేసింది. మామూలుగా బాణం వేస్తే ముందుకు పోతుంది, ఈయనవన్నీ రివర్స్, కండ్రలు అంటే రివర్స్ అంటాడు, ఇంట్లో తోడ తోడబుట్టు అయినా రివర్స్ వచ్చేసింది. తల్లి లేదు, చిన్న ఆయన అడిగిపోయినాడు, పాపం ఆయన పైకి వెళ్ళిపోయినాడు, ఆయన గురించి చెప్పేవాడే లేడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? ఇంతకంటే అన్యాయం అయి ఉంటుందా? అసలు సిగ్గుపడాల్సిన విషయం ఒకటి, జగన్మోహన్ రెడ్డి కాదు, రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండే రాష్ట్రాన్ని పాలించినటువంటి గనుడు ఎవరున్నా ఉన్నాయంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో. ఇంకా అటువంటి దౌర్భాగ్యానికి ఓట్లేసిన దానికి సిగ్గుపడాలా? మళ్ళా ఓట్లేస్తే ఇంకా దానికంటే వేరే చెప్పాల్సిన పనే లేదు, దాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి అదే విధంగా గెలిపించమని, మరీ ముఖ్యంగా ఈ నాలుగున్నర సంవత్సరంలో అందరినీ బెదిరించినారు.